రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల్లో బుధవారం భార్గవి వివో సంఘం వివోల ఆధ్వర్యంలో ఇందిరా మహిళా సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంబరాల్లో భాగంగా మహిళలు బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రభుత్వం చేపట్టిన పలు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా మహిళలకు అందుబాటులో ఉన్న ప్రమాద బీమా, లోన్ బీమా వంటి పథకాలపై విశదంగా తెలియజేశారు. ఈ సందర్భంగా కోనరావుపేట మండల ఏపీఎం రాకేష్, సిసి శ్రీదేవి పాల్గొని మహిళా స్వయం సహాయ సంఘాల సభ్యులకు మార్గదర్శనం అందించారు. గ్రామంలోని వివిధ విఓఏలు, మహిళా సంఘాల సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
సంఘ వివో ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత మహిళలను ముందుకు తీసుకుపోయినందుకు మా సుద్దాల గ్రామ మహిళా సంఘాల తరఫున ధన్యవాదాలు. మమ్మల్ని ఇంకా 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 పథకాలతోని ముందుకు తీసుకుపోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, గ్రామస్తులు కానీ, మా సీఎల్ కానీ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు వివోలో జరుపుకున్న కార్యక్రమం ఎందుకంటే ఇందిరా మహిళా శక్తి సంబరాలు. సంబరాలు ఎందుకోసం జరుపుకోవడం అంటే మనకు కాంగ్రెస్ ఇచ్చిన అవకాశాలని అందరికీ చెప్పుకొని సంబరాలు జరుపుకున్నాము. ఈరోజు మనకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి అవసరమైన ఉపాధి కల్పించడం కోసం ఎన్నో లోన్లు ఇస్తున్నారు. వాటిని మనం సద్వినియోగం చేసుకొని మహిళలందరూ ముందుకు కొనసాగాలని, మన అందరం కలిసి వాళ్ళందరినీ ముందుకు కొనసాగాలని అందరినీ కోరుచున్నాము. గ్రామస్తులు కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ అందరూ
ఇంకా ఎన్నో పథకాలతోని.
అన్ని పథకాలను వినియోగించుకొని మన సుద్దాల గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.